ముంబై ఇండియన్స్లో మరో కొత్త వివాదం రాజుకుంది. యంగ్ టాలెంటెడ్ బ్యాటర్ మా టీంలోనే ఉండాలని రీటైన్ చేసుకున్న ప్లేయర్ను విజయానికి ఏడు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు అవసరమైన టైంలో ఇతను పనికిరాడంటూ రిటైర్డ్ అవుట్గా బయటికి పంపించారు. అతని ప్లేస్లో స్పిన్ ఆల్రౌండర్ మిచెల్ శాంట్నర్ను బ్యాటింగ్కు దింపారు. ఒక క్వాలిటీ బ్యాటర్ను కాకుండా స్పిన్ ఆల్రౌండర్ను బ్యాటింగ్కు పిలవడంతో ముంబై ఫ్యాన్స్ షాక్ అయ్యారు. తిలక్ వర్మ స్లోగా ఆడుతున్నాడని, షాట్లు సరిగ్గా కనెక్ట్ చేయలేకపోతున్నాడనే కారణాలు చెప్తున్నప్పటికీ ఒక యంగ్ బ్యాటర్ కెపాసిటీని క్వశ్చన్ చేస్తూ ఈ రకంగా అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్నలు రైజ్ అవుతున్నాయి. ఒకసారి ఆలోచించండి, ఇదే పరిస్థితుల్లో ఒక టైలెండర్ను వెనక్కి పంపితే సరే అనుకోవచ్చు. గతంలో అశ్విన్ తనకు తానుగా ఇలా వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ తిలక్ను బలవంతంగా బయటికి పంపారు. నువ్వు సరిగ్గా బ్యాటింగ్ చేయలేకపోతున్నావు అని ఓ యంగ్ ప్లేయర్ను ఇలాంటి ఒక బిగ్ స్టేజ్పై వెనక్కి పంపితే అతని మానసిక స్థితి ఎలా ఉంటుందో ఎవరైనా ఊహించగలరా? అతను గాయపడలేదు, అలసిపోలేదు, అలా అని టైలెండర్ కూడా కాదు. ఇరవై మూడు బంతుల్లో ఇరవై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. షాట్లు కొట్టడం లేదనే కారణంతో రిటైర్డ్ అవుట్గా వెళ్ళిపోవడం న్యాయం కాదు. పైగా ఇదో లీగ్ మ్యాచ్, నాకౌట్ ఫైనల్ అంత క్రూషియల్ మ్యాచ్ అయితే కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఒక యంగ్ ప్లేయర్ కాన్ఫిడెన్స్ను ముంబై ఇండియన్స్ దెబ్బతీసిందని చెప్పొచ్చు. ఇదంతా చూస్తే తిలక్ వర్మపై ఎక్కడో కుట్ర జరుగుతుందేమో అనే అనుమానాలు క్రికెట్ అభిమానుల్లో వ్యక్తమవుతున్నాయి. తిలక్ వర్మ రోహిత్ శర్మకు చాలా క్లోజ్గా ఉంటాడనే విషయం తెలిసిందే. అన్న అన్న అంటూ అతని కుటుంబానికి కూడా తిలక్ ఎంతో క్లోజ్. రోహిత్ కూతురు అంటే తిలక్కు, తిలక్ అంటే రోహిత్ చిన్నారి కూతురికి ఎంతో ఇష్టం. వాళ్ళిద్దరి మధ్య బాబాయ్ కూతురి బాండింగ్ ఉన్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ముంబై ఇండియన్స్ టీంపై హార్దిక్ పాండ్యా పూర్తి స్థాయి గ్రిప్ కోసం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. రోహిత్కు గాయమంటూ ఫామ్లో లేడంటూ అతన్ని పక్కన పెట్టాడు. రోహిత్కి సపోర్ట్గా ఉండే సూర్య బుమ్రాను పాండ్యా టార్గెట్ చేయలేడు. ఇక రోహిత్ గ్రూప్లో మిగిలింది తిలక్ ఒక్కడే. సో ఈ విధంగా అతన్ని టార్గెట్ చేసి టీం నుంచి అతనే బయటికి వెళ్ళిపోయేలా ఏమైనా కుట్ర చేస్తున్నారా అని సోషల్ మీడియాలో క్రికెట్ అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి క్రికెట్ ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతున్న ఈ అనుమానాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.